హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. ఈరోజు ఇది రెండో వీడియో అండి. ఆల్రెడీ ఒక ఉదయం ఒక వీడియో పెట్టడం జరిగిందండి. ఆల్రెడీ సోల్డ్ అవుట్ అండి. ఇది వచ్చేసి రెండో వీడియో. 10 పిల్లల బ్యాచ్. అసలు మంచి హెల్తీగా, మంచి యాక్టివ్గా, మంచి హై రేంజ్కి వచ్చే పిల్లలు. కలర్స్ అయితే మల్టీ కలర్స్ అండి. మైలాలు ఉన్నాయి, రసంగులు ఉన్నాయి, సీతవాలు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి. చూడండి, మనం చెప్పడం కాదండి, ఫుల్ రిచ్ వాటర్ వేసుకొని ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు. టూ టాప్గా ఉండండి. అస్సలు క్వాలిటీ దగ్గర మట్టుకు అస్సలు ఎక్కడ తగ్గేదే ఉండదు. రప్ప రప్ప అన్నట్టు ఉంటాయి, సూపర్గా ఉంటాయి. అసలు చూడండి, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, చూడండి ఆ కలర్ చూడండి, ఆ వాటాలు చూడండి, ఆ బాడీ కట్స్ చూడండి, అలా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. అస్సలు మిస్ అవ్వద్దండి. బ్లాక్ నైట్ పిల్లలు కూడా ఉన్నాయండి దీంట్లో. టూ టాప్గా ఉంటాయి. వీటి వయసు వచ్చేసి 3 నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1600 అండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అస్సలు మిస్ అవ్వద్దండి. మిస్ అయిన తర్వాత మీరు తర్వాత వీడియో చూసి బాధపడతారండి. అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి, ఒకదాన్ని మించి ఒకటి అంతకు మించి అన్నట్టు ఉంటాయండి. కలర్స్ అయితే మల్టీ కలర్స్, అప్పప్ప చిత్త కొట్టేస్తండి బాబు, అలా ఉంటాయి క్వాలిటీలు వచ్చేసి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన వాట్సాప్ గ్రూప్ లింకును కామెంట్ బాక్స్లో ఇస్తాను, దయచేసి జాయిన్ అవ్వండి.
Thank you friends.
Thank you.